గ్లాసుడు బియ్యంకి ఎన్ని గ్లాసులు నీళ్ళు అయ్యేలా కూడా నేర్పించలేదేటమ్మా. వీడు నన్ను పెళ్లి చేసుకున్నాడా, నేను ఈయన దత్తత తీసుకున్నానా? ఇక్కడ జరుగుతున్నవన్నీ ఎందుకు ఈవిడ కూతురుతో చెప్తుంది? అదేమన్నా judge? Dad little princess, dad little princess అని చెప్పి ఇల్లు జైలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు నన్ను అందరూ వదిలేశారు కదా. ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఫ్రీడమ్ లేదు. అమ్మా తిట్టట్లేదు కానీ తిడుతున్నట్టే ఉంది. అటు వర్క్ చేయాలి, పని చేయాలి, ఇది బాగుంది. అమ్మాయితో సమానంగా చూస్తున్నాం అని చెప్తున్నారట. ఈ బోడిగా నా సైడ్ మాట్లాడుతున్నాడా వాళ్ళ సైడ్ మాట్లాడుతున్నాడా అర్థం కాదు. మా అమ్మాయితో కంపేర్ చేసి చూస్తామని చెప్పాలి కానీ ఈడే పెద్ద విలన్ లాగా ఉన్నా. పీకి పాకం పెట్టేస్తుంటే ఇంకేం డాడ్ లిటిల్ ప్రిన్సెస్. నేను వర్కింగ్ ఉమెన్ అర్థం కావట్లేదు, హౌస్ వైఫ్ అర్థం కావట్లేదు. నాకు వచ్చిన మ్యాగీకి, పెరుగన్నంకి, గుడ్డ ఆమ్లెట్ కి రెండు కలిపి కొట్టేస్తున్నారు నాకు ఇల్లు. ఇదేమో మునక్కాయ పులుసు ఎడతావా ఎగిరెడతావా అంటున్నారు. తర్వాత మాట్లాడతామా. వీళ్ళు మొహాలు చూస్తుంటే నొల్లు మండిపోతుంది. బయటికి అని నవ్వలేక సస్తున్నాను. వీళ్ళెందుకు అందరితో?